Hi friends, welcome to cine family 2. Nuvvu nenu prema serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. పద్మావతి ఈ సీరియల్లోనే కాకుండా తమిళ్, కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా వినాయక చవితి పండుగ సెలబ్రేషన్ జరుపుకుంది పద్మావతి. వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో పద్మావతి గణపతి పూజను చాలా గ్రాండ్గా జరుపుకొని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా పద్మావతికి వినాయక చవితి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా nuvvu nenu prema serial heroine Padmavathi Vinayaka Chavithi celebration జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.